తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు రాజకీయ రంగములో ఉన్నవారు చక్కగా రాణిస్తారు. వాళ్ళ శ్రమను గుర్తిస్తారు. వాళ్లకు తగినటువంటి శుభవార్త కలుగుతుంది. అంటే పదవీ యోగం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. డబ్బు పరంగా వృధా ఖర్చులు పెరుగుతాయి. ఇంటి లోపల సంతోషకరంగా ఉంటుంది. నూతన వస్తువుల యొక్క కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలకు అనుకూలంగా ఉన్నది. తులారాశి వారు ఈరోజు రాజరాజేశ్వరి అమ్మవారిను స్మరించిన లేదా చాముండీశ్వరి అయి నమః అని చెప్పి అమ్మవారికి నమస్కరించిన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా కొన్ని ఖర్చులు పెరగవచ్చును. ఇంటి లోపల సంతోషకరమైనటువంటి వార్తను వింటారు. వివాహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి డబ్బు చేతికి వస్తుంది. నూతన ప్రయత్నాలు కూడా ప్రారంభమవుతాయి. వృశ్చిక రాశివారు ఈరోజు లలితా అష్టోత్తర నామాలు చదువుకోవడం వలన మరింత శుభయోగం వీరికి కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా కొంత కలిసి వస్తుంది. మీరు ఊహించని ధనం చేతికి వచ్చే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సహకారం ఉంటుంది. ఇంట్లో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగానే ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ధనస్సు రాశివారు సప్తశతి పారాయణము వినడము లేదా వారి పేరు మీద ఈ యొక్క పారాయణాన్ని పురోహితుల చేత, అర్చకుల చేత చేయించుకోవడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది.